హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం srikrishna డి యొక్క ద్వారకా నగరం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కృష్ణుడు మధురలో ఉండగా జరాసంధుడు 17 సార్లు దాడి చేశాడు. ప్రజలు ఎంతో భయపడిపోయారు. అప్పుడే కృష్ణుడు యాదవులను సముద్రం దగ్గరికి తీసుకెళ్లి అక్కడ ఒక అద్భుతమైన నగరం ద్వారకాని నిర్మించాడు. విశ్వకర్మతో ఆ నగరాన్ని నిర్మించాడు. అది బంగారు ప్రాసాదాలతో, మాణిక్యాలతో మెరిసిపోతూ ఆ కాలంలోనే ఇండియాలోని ఫస్ట్ ప్లాన్డ్ సిటీగా చెప్పబడింది. ప్రతి ఇల్లు, వీధి, రాజమహల్ అద్భుతంగా ఉండేదట. ద్వారకాలో 9 లక్షల ఇల్లు ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. అక్కడి రహదారులు వెడల్పుగా ఉండేవి. 900+ పిల్లర్డ్ హాల్స్, అందమైన తోటలు, కోటలు ఉండేవి. అంతేకాదు, సముద్రం చుట్టూ ఉండడం వల్ల ద్వారకాను శత్రువులు చేరుకోలేకపోయేవారు. కానీ కృష్ణుడు భూమి విడిచిన తర్వాత యాదవ్ వంశం నాశనమైంది. ఆ వెంటనే సముద్రం ఎగసి వచ్చి ద్వారకా నగరాన్ని ముంచేసింది. ఇప్పటికీ గుజరాత్లోని బేత్ ద్వారకా ఓకా సముద్ర ప్రాంతం దగ్గర పాత ద్వారకా అవశేషాలు అండర్ వాటర్లో కనిపిస్తున్నాయి. ఆర్కియాలజిస్టులు సముద్రంలో 30-40 ఫీట్స్ లోపల పిల్లర్స్, వాల్స్, స్ట్రక్చర్స్ కనుగొన్నారు. ఇవే పురాణాల్లో చెప్పిన ద్వారకా అని నమ్మకం. అందుకే ద్వారకాను ఇండియాస్ అట్లాంటిస్ అని కూడా పిలుస్తారు. ఇది చరిత్రలో, పురాణాల్లో ఒక గొప్ప రహస్య నగరంగా ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.